నమస్తే అండి, Meruva Vlogsకి స్వాగతం. ఇవాళ మనం గులాబీ పూలు వేసుకుందామండి. గులాబీ పూలు ఎలా వేసుకోవాలో చెప్తాను. అందరికీ వచ్చనుకోండి, కానీ నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో చెప్తానండి. ఇప్పుడు నేను ముప్పావు గ్లాసు వరిపిండి తీసుకున్నాను అనమాట. ముప్పావు గ్లాసు వరిపిండికి గ్లాసు మైదాపిండి అండి. గ్లాసు మైదాపిండి, గ్లాసు పంచదార. అదిగోండి, గ్లాసు మైదాపిండి వేసాను, గ్లాసు పంచదార వేసాను అనమాట. ఎప్పుడు కూడా మనం సమానంగానే వేసుకోవాలండి. వరిపిండి ఎక్కువైతే కనుక కొంచెం గట్టిగా వస్తాయి అన్నమాట. అలా కాకుండా కొంచెం వరిపిండి కొంచెం సమానంగా చూసుకుని వేసుకోవాలి. సమానంగా అంటే ముప్పై గ్లాసు చాలండి వరిపిండి. మీరు రెండు గ్లాసులు మైదాపిండి వేస్తే అప్పుడు కూడా మీరు పావు పావు తక్కువగా రెండు గ్లాసులు మైదా వరిపిండి వేసుకోండి. పంచదార నేను గ్లాస్ వేసానండి, కొంచెం తక్కువగా గ్లాస్ వేసాను అనమాట. ఎందుకంటే పెద్ద పలుకులు కొంచెం మేము తీపి కూడా తక్కువే తింటామండి. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు గ్లాసున్నర వేసుకోవచ్చు. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటేనే మనకి సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుంటేనే మనకి తీ తీపి అనేది తెలుస్తుంది అనమాట. సాల్ట్ వేసుకోకపోతే మనం ఎంత పంచదార వేసుకున్నా కూడా చప్పగానే ఉంటుందండి అదనమాట. దాంట్లో ఇప్పుడు మనం రెండు కోడిగుడ్లు వేసుకుంటున్నానండి నేను. కోడిగుడ్లు రెండు వేసుకుంటున్నానండి. కొంతమంది గుడ్లు వేసుకోరు కదా, గుడ్లు వేసుకున్న వాళ్ళు మేము కొంచెం గుల్లగా రావాలంటే కొంచెం అండి, ఊరికనే పావు టీ స్పూన్ కూడా కాదు, కొంచెం అండి. తినే సోడా కొంచెం వేసుకుంటే మీకు ఇంకా గుల్లగా వస్తాయి అన్నమాట. చెప్పాను కదా, ఇదే గ్లాస్ తోటి మనం వరిపిండి మైదాపిండి ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో అదే గ్లాస్ తోటి పంచదార కూడా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను గుడ్లు కొట్టుకుని వేసుకుంటున్నానండి. ఇదే గులాబీ పూలు కొబ్బరి పాలతో కూడా చేస్తారనమాట. కొబ్బరి పాలతో కూడా చేసుకోవచ్చండి. నీళ్ల బదులు కొబ్బరి పాలు కలుపుతారనమాట, అంతే తేడా. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అయితే కొంతమంది స్వీట్ తినను, హాట్ తింటాను అన్న వాళ్ళండి శనగపిండితో చేసుకుంటారండి. శనగపిండితో కూడా ఇట్లాగే గ్లాసు శనగపిండిను ఒక గ్లాసు వరిపిండి వేసుకునండి. దాంట్లో అల్లం పచ్చిమిరపకాయలు మిక్సీ పెట్టుకుని కలిపేసుకునండి, వేసేసుకోవచ్చు అనమాట. అవి కూడా చాలా బాగుంటాయండి. హాట్ కావాలనుకున్న వాళ్ళు హాట్ వేసుకోవచ్చు, ఇలా స్వీట్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా వేసుకోవచ్చు అండి. కొబ్బరి పాలతో కూడా చేసుకోవాలనుకున్నప్పుడు కొబ్బరి పాలు కూడా పోసుకోవచ్చు అనమాట. ఏదైనా చాలా బాగుంటుందండి. మనకి తక్కువలోనే బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు నాకు ఇన్ ఇన్ని చేశాను కదండి, ఇంత ఇంత పిండికి నాకు యాభై దాకా వచ్చినాయండి ఇంచుమించు. అంటే చూడండి మరి ఎలా వేసుకున్నా. కొంతమంది ఇంకా పెద్ద గుత్తు ఉంటుందండి కొంతమందికి, ఆ పెద్ద గుత్తు ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఇంకా పువ్వు బాగా కనిపిస్తుంది అనమాట, గులాబీ పువ్వు బాగుంటుందండి. అది చూసారు, అది మనం కలుపుకునే విధానంలోనే ఉంటుందండి.
పిండి మనం కలుపుకుంటాం కదా, అలా కలుపుకునేటప్పుడు ఆ విధానంలోనే మంచిగా ఉంటుందన్నమాట. పంచదార అంతా కరిగేలాగా కలపాలండి, ఉండలు లేకుండా స్మూత్గా మెత్తగా ఉండాలన్నమాట. అప్పుడే బాగా వస్తాయి. మనం కలుపుకునేదే విధానం బాగుండాలండి, లేకపోతే చక్కా ముక్క అయిపోద్ది అనమాట. ఊడి రాదండి, గుత్తులో నుంచి ఊడి రాదనమాట గులాబీ పువ్వు. అందుకనే మనం ఎప్పుడు కూడా గులాబీ పువ్వులకి మనం కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా, ఎక్కువ నీళ్లు కలపకుండా, తక్కువ అవ్వకూడదండి, ఎక్కువ అవ్వకూడదు, అలా ఉండాలన్నమాట. సమానంగా కలుపుకోవాలి, అప్పుడే మనకి చాలా బాగా వస్తాయి అన్నమాట. చూసారా, అదిగో నేను కలుపుతున్నాను కదండి, అలా నిదానంగా కలుపుకోవాలి. మనం వేళ్లతోటి ఇలా పిండిని ఇలా పైకి లేపినప్పుడు అండి వే చక్కగా జారుతున్నట్టుగాను వేళ్ళకు కూడా అంటుకున్నట్టుగా ఉండాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు. చూసారా, నేను ఉండలు లేకుండా ఎక్కడ ఉండలు ఉన్నాయేమోనని చూసుకుంటూ కలుపుకుంటున్నానండి. మీ అందరికీ వచ్చనుకోండి, కానీ నేను ఏ విధంగా చేస్తానన్నది కూడా మీకు చూపిస్తున్నాను. శనగపిండితో కూడా వేస్తానండి ఒక ఒకసారి చూద్దరు కానీ అది కూడా ఎలా ఉంటుంది అన్నది. కొబ్బరి పాలతో అయితేనే, ఇప్పుడు నేను నీళ్ళు పోసాను కదండి, అలాగే కొబ్బరి పాలు పోసుకోవాలన్నమాట. అది చూసారా, నేను వేళ్ళతో పైకి లేపుతున్నాను కదా, అదిగోండి అలా అలా ఉండాలన్నమాట. అలా వస్తే మీకు కరెక్ట్గా వచ్చినట్టండి. అది అంటే గట్టిగా కలపకుండా లూజ్గా కలపకుండా వచ్చినట్టు అనమాట, సమానంగా. చాలా బాగుంటుందండి. దా వేసుకుంటే పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు. గుత్తులు రెండు కొనుక్కోండి, రెండు ఉంటే కనుకండి ఒకటి తీయడం, ఒకటేమో నూనెలో ఉంచడం, ఒకటి తీయడం, ఒకటి నూనెలో ఉంచడం, అలా చేసుకుంటే అండి చాలా త్వరగా కూడా అవుతాయన్నమాట. విసుగు ఉండదండి, మనం చేసుకున్న దాన్ని బట్టి విసుగ్గా ఉండదు, చక్కగా టకటక టకటక చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేస్తాను చూస్తారు కదా. నూనె కూడా బాగా కాగాలండి. నూనె కాగాలి అంటే మీరు నూనెతో పాటు ఈ గుత్తి కూడా నూనెలోనే పెట్టాలండి. ఆ నూనెతో పాటే గుత్తి కూడా కాగాలన్నమాట వేడిగా బాగా. అది కూడా చూసారా, నేను గుత్తి పెట్టాను కదా, అది నూనెతో పాటే కాగాలన్నమాట. ఊరికే నేను దగ్గరగా కొంచెం అట్ల కాడ కూడా పెట్టుకున్నానండి, అట్ల ముళ్ళు. గొప్పన ఎప్పుడన్నా రాకపోతే దాంతో కొంచెం కిందకి లాగితే వచ్చేస్తుంది అనమాట. నాకు అవసరం కూడా రా అసలు రాలేదండి, వెంటనే ఊడిపోయినాయి అనమాట. కాక కూడా బాగుండాలి కింద గ్యాస్ స్టవ్కి. చూడండి వేస్తున్నాను కదా, పూర్తిగా మునిగేదాకా వేయకూడదండి, పూర్తిగా మునగకూడదనమాట.
పూర్తిగా మునగకుండా మామూలుగానే ఇలా ఉంచాలి. చూసారా, పువ్వు నేను పూర్తిగా గుత్తుకి పూర్తిగా ముంచలేదండి. నేను పువ్వుని సగం అనమాట. అంటే సగం ముంచ సగం వరకు పి పిండిలో పెట్టాలి. చూడండి ఒకసారి మీరు, నేను గుత్తు ఎలా ముంచాను అన్నది కూడా చూసుకుని అప్పుడు వే వేయండి. మనం పూర్తిగా పిండిలో గుత్తి ముంచామంటే మనకి గులాబీ పువ్వు ఊడి రాదండి. అదొకటే గుర్తుపెట్టుకోవాలి మనం. చూసారా, నేను మళ్ళీ నూనెలోనే ఉంచానండి. ఎప్పుడు కూడా మనం అది వేగేలోపు మనం గుత్తుని అలాగే నూనెలోనే పెట్టి కాక మీద ఉంచాలన్నమాట. అప్పుడే మనకి పూర్తిగా పువ్వు ఆకారంలో వస్తుందన్నమాట. మీకు ఆ గుత్తులు ఏ పిండి వంటలు వండే దాంట్లోనైనా దొరుకుతాయండి షాపుల్లో. అదిగోండి చూసారా, అది అలా అనమాట. అలాగా నేను పూర్తిగా ముంచలేదు, మీకు ముప్పావు వంతు మాత్రమే ముంచానండి. అదిగోండి చక్కగా ఊడి వచ్చేస్తుంది అనమాట. మనం ఆ ఊడి వచ్చే విధానం పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. అదిగో మనం అలా ఇలా కొంచెం ఇలా కొట్టామంటే చక్కగా వచ్చేస్తుందండి. మళ్ళీ మనం నూనెలో కాక మీద పెట్టుకున్నానండి. రెండు ఉన్నాయి అనుకోండి, ఒకటి కాకొచ్చినప్పుడు తీసుకుని వేసుకోవచ్చు. ఈ లోపు ఇది కాక వస్తూ ఉంటుందండి. అలా మనం రెండు పెట్టుకుంటే టకటక అయిపోతాయి అన్నమాట. ఇవి కొంచెం నూనెలో ఉన్నప్పుడు అండి మెత్తగా ఉంటాయి అన్నమాట. అప్పుడు మనం నిదానంగా తీసుకునండి మనం ఒక బేషన్లో వేసుకుంటే ఆకారం చెడిపోకుండా చక్క నీట్గా సర్దుకుంటే బాగుంటాయండి. చల్లారాక గట్టి పడతాయి అన్నమాట. చూసారా, నేను గుత్తలాగా కాకలోనే పెట్టి ఉంచాను. ఇప్పుడు మళ్ళీ నేను తీసుకుని మళ్ళీ పిండిలో ముంచుతున్నానండి. అదిగోండి పిండి అంటుకుంది కదా, మళ్ళీ పెట్టేస్తున్నాను. ఇలా మనకి చక్కగా అండి పిండికి అతుక్కుని చక్కగా అలా ఊడి వచ్చేస్తుందండి. అంతే, చాలా ఈజీగా ఊడి వచ్చేస్తుందండి. మళ్ళీ మనం కాకకి పెట్టుకోవాలండి అంతే. ఏదైనా కూడా మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి అంతే, ఏం ఏం లేదండి. చా అసలు కష్టమే కాదండి. మన ఇంట్లో ఉండే వాటితోటే చేసేసుకోవచ్చు. మైదా పిండి ఎలాగో ఇంట్లోనే ఉంటుంది, పంచదార ఇంట్లోనే ఉంటుందండి, గుడ్లు ఉంటాయి, వరిపిండి కొంచెం ఆడించుకున్నామంటే అది అయిపోద్ది. ఇంకేమన్నా బయట నుంచి తెచ్చి అయ్యాయి అనమాట. తీసి మనం బేషన్లో వేసుకోవడమే. చల్లారాక గట్టి పడతాయి కాబట్టి అండి ముందే మనం ఆకారాన్ని సర్దుకుంటే సరిపోద్దండి. అంటే ఎప్పుడన్నా మెలికి పడింది అనుకోండి, లేకపోతే ముడత పడింది అనుకోండి, దాన్ని వెంటనే మనం తీసేసుకోవచ్చు, మెత్తగా ఉంటుంది కాబట్టి. చల్లారాక గట్టి పడుద్ది అనమాట. కాలక్షేపం అండి, బాగుంటాయి తినటానికి కూడా చాలా బాగుంటాయి, కరకరలాడుతూ చక్కగా ఉంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చాక మీరు పెట్టారంటే శుభ్రంగా తిని స్నానానికి వెళ్ళిపోతారనమాట. అలా మా చిన్నప్పుడు మా పిల్లలకి అలాగే చేసేదాన్నండి.
అసలు కష్టం ఉండదండి, మనకి విసుగు అనేది ఉండదు. అయ్యో ఏంటి రావట్లేదు అని అనుకుంటాకు ఉండదండి. ఇలా వేయడం అలా తీయడం అనమాట, అంతే. చూసారుగా, అదిగోండి అంతే. ఇంకా అలా తీసేసుకోవడమేనండి. నూనె కూడా ఎక్కువేం లాగదండి, బాగుంటాయి, చాలా బాగా వస్తాయండి. చూస్తున్నారు కదా, ఇలా వేయడం అలా తీయడం, ఇలా వేయడం అలా తీయడం అనమాట, అంతే. వేగటం కూడా చాలా తొందరగానే వేగుతాయండి. ఏంటి వేగట్లేదు లేట్ అవుతుంది అనుకోకూడదు, చక్కగా వేగిపోతాయి అనమాట.
ఆ డాడీ వచ్చేసాడు.
అదిగోండి మళ్ళీ వేసాను కదా,
ఆ, మమ్మీ వాయిస్ ఓవర్ మీటింగ్ మీటింగ్లో
ఇప్పుడు చూసారా, అదిగో మనం ఇలా వేయడం అనమాట. అంటే నేను చెప్తున్నాను మీకు, అది ఎప్పుడు కూడా అది గుత్తు మనం కాకలోనే ఉంచుకోవాలండి, నూనెలోనే ఉండాలి, వేడిగా ఉండాలన్నమాట.
వాయిస్ ఓవర్
అప్పుడు మనం వేయగానే ఇలా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా వచ్చేస్తుందండి వేయగానే. చూసారు కదా ఎలా వస్తుందో. మీకు ఆ పిండి అంతా కూడా అయిపోయే వరకు అట్లాగే వస్తాయండి. ఇంక అసలు శ్రమే పడక్కర్లా, ముక్కలు అవ్వనమాట. మీరు గుడ్లు వద్దు అనుకుంటే కూడా మానేసుకోవచ్చు అండి, కొబ్బరి పాలు పోసుకుంటే సరిపోద్ది. కొబ్బరి పాలు కావాలి మాకు అనుకుంటే కొబ్బరి పాలు పోసుకోండి, నీళ్ళతోనే కావాలి అనుకుంటే ఏమైనా కమ్మగా ఉంటాయండి. పంచదార అన్నీ కలిసే కాబట్టి బలవర్ధకమే కదండి. గుడ్లు బలంగానే ఉంటాయి, వరిపిండి బలం పిల్లలకు కూడా బాగుంటుంది. చేసి పెట్టండి తప్పకుండా. ఇగోండి మొత్తం అయిపోయిందనమాట పిండి. పిండి అంతా అయిపోయాక లాస్ట్లో కొంచెం మనం పొంగడాల్లా వేసుకోవచ్చండి. అదైతే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం అనమాట. ఆ పొంగడాల్లా వేసుకునేవి చాలా బాగుంటాయండి, మెత్తగా ఉంటాయి అనమాట. ఒకసారి మా వారు సగం వేసేసి మిగతా పొంగడాలు పోస్తే చాలా బాగుంటాయి అంటారనమాట. అలా ఆ పిండితోట పొంగడాలు చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఇదిగో నాకు దగ్గర దగ్గర యాభై వచ్చినాయండి.
నేను చేయను చికెన్.
వస్తుంది అనమాట. ఊరికనే అది స్టవ్ స్టవ్కి అన్నట్టుగా ఉంచానండి. అది లాస్ట్కి వచ్చేసిందండి, పిండి అయిపోయింది. నాకు ఒక అరగంట కూడా పట్టలేదండి. మొత్తం అన్నీ నాకు సెట్ చేసుకుని దగ్గర పెట్టుకునేటప్పుడు అరగంట ఖచ్చితంగా అరగంట అలా పట్టినాయి అన్నమాట. టక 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 అయిపోయినాయండి. ఏడు తీయడం ఏడు తీయడం అలా అయిపోయినాయి.
చూసారా, నాకు ఒక్కటి కూడా ముక్క అవ్వలేదండి, బాగా వచ్చినాయి. అన్ని పువ్వులు కూడా బాగా వచ్చినాయి అన్నమాట, నీట్గా వచ్చినాయండి. చూసారా, ఇంకా లాస్ట్లో నేను పొంగడంలో వేసేస్తున్నాను. అదిగో పొంగడం కూడా చక్క ఉబ్బినట్టు వస్తుందండి, మెత్తగా ఉంటుంది, బాగుంటుంది కూడాను. చూసారా, లోపల దాకా కూడా వేగుద్దండి. లోపల పచ్చిగా ఉంటుందేమో అనుకుంటారేమో, ఏం ఉండదండి. లోపల వరకు కూడా వేగి చక్కగా గుల్లగా చాలా బాగుంటుందండి. కొంచెం పె పెద్దవాళ్ళు పళ్ళు గట్టిగా తినలేము అనుకున్న వాళ్ళు ఇలా పొంగడాల్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఆ పిండి మా వారికి చాలా ఇష్టం అండి, అందుకని కాస్త పిండి ఉంచేసి అలా వేస్తాను అనమాట. కానీ ఇవాళ ఏంటంటే మీరు చూస్తారు అన్ని పువ్వులు కూడా వేసి మీకు చూపించాలనే ఉద్దేశంతో మొత్తం పిండి అంతా కూడా గులాబీ పూలు వేసేసాను.
వేయలేదు సరే.
గుడ్లు కూడా వేస్తాం కదండి, చాలా బాగుంటుంది. ఈసారి శనగపిండి తీసి చూపిస్తాను మీకు. శనగపిండితో కూడా బాగా వస్తాయండి. అది హాట్ అనమాట. హాట్ ఇష్టపడేవాళ్ళు హాట్ ఇష్టపడవచ్చు.
ఇప్పుడు కవర్లు ఉన్నాయి కదా తీయండి. చిన్న.
నాకు తెలిసిన విధానం ఇదండి. గులాబీ పూలు బాగున్నాయి కదా, చాలా బాగా వచ్చినాయండి. మా మా వాళ్ళ మా పిల్లలు కానీ మా వారు కానీ చాలా బాగున్నాయి అన్నారనమాట. అసలు ఇలా అంటే ఇరిగిపోతాయి, మెత్త గుల్లగా వస్తాయి అనమాట. చక్కగా ఆరిపోయండి. గట్టిగా అంటే రాళ్ళల్లా ఉండవండి, గుల్లగా ఉంటాయి అనమాట. చాలా బాగుంటాయి. మీకు ఒకటి ఇరిపి చూపిస్తుంది చూడండి, ఇదిగోండి అలా ఇలా అంటే ఇలా చితికిపోతాయి అనమాట. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. డబ్బాల్లో పెట్టుకున్నప్పుడు కూడా నిదానంగా పెట్టుకోవాలండి. హడావుడి హడావుడిగా అన్నీ ఒక చోట పోసేసాం అనుకోండి, ఇంకా ముక్కలు ముక్కలు అయిపోతాయి అనమాట. అంత గుల్లగా ఉంటాయి, అంత చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వంటకం కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తెలుసు కదా గంట సింబల్ ఠంగని కొట్టాలని. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. రేపు మరో వంటకంతో మళ్ళీ కలుస్తాను. నా మరి నమస్తే.